ఓకే, అందరికీ నమస్కారం అమ్మా. ప్రతి నెల కూడా మనం ఏం చేస్తున్నాము? Nutrition food ఇస్తున్నాం కదా. BRIGHT SWACHHANDA SEVA SAMASTHA తరపు నుంచి మీ అందరికీ నమస్కారాలు. ముందుగా ఇక్కడ కొత్తగా విచ్చేసినటువంటి వరలక్ష్మి గారు, వెంకటలక్ష్మి గారు, అలాగే సంతోషి, ప్రభాకర్ గారు, ఈ ముగ్గురు కూడా విహాన్ ఆర్గనైజేషన్ తరపు నుంచి వాలంటీర్స్గా పనిచేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ముగ్గురు మిమ్మల్ని వాలంటీర్గా మీ అందరినీ కూడా ఇన్ఫార్మ్ చేసి ఇక్కడికి రప్పించారు కదా. అలాగే భారతి గారు అయితే తెలుసు మీ అందరికీ కదా. నేను అందరికీ ఏదో విధంగా సర్వీస్ చేయాలన్న తపనతో మీ అందరినీ కూడా చెప్పి తీసుకొచ్చినందుకు, అలాగే భారతి గారికి కూడా మా BRIGHT SWACHHANDA SEVA SAMASTHA తరపు నుంచి thank you అండి. అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి ప్రెసిడెంట్ గారు, BRIGHT SWACHHANDA SEVA SAMASTHA ప్రెసిడెంట్గా ఉన్నటువంటి మా శివశంకర్ గారు, అందరూ మనం శివశంకర్ గారికి ఆహ్వానిద్దాము. సార్ మాట్లాడు.
ముందుగా వేదికను అలంకరించినటువంటి మా కార్యదర్శి తాతపూడి జయశ్రీ గారికి, అదేవిధంగా విహాన్ ఆర్గనైజేషన్ నుండి వాలంటీర్గా వ్యవహరిస్తున్నటువంటి వెంకటలక్ష్మి గారికి, ప్రభాకర్ గారికి, అదేవిధంగా సంతోషి వైఆర్జీలో ఫెసిలిటేటర్గా నిర్వహిస్తూ ప్రస్తుతం స్వచ్ఛందంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మిమ్మల్ని అందరినీ మొబిలైజ్ చేయడానికి సహకరిస్తున్నటువంటి భారతి గారికి, మిగిలిన వారందరికీ తరపున కూడా నా తరపున, అదేవిధంగా మా BRIGHT SWACHHANDA SEVA SAMASTHA తరపున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఒక కార్యక్రమం ఏదైనా చేపట్టాలి అంటే మాలాంటి స్వచ్ఛంద సంస్థలు ఇటువంటి వారి అందరి సహకారం ఉన్నప్పుడే ఆ కార్యక్రమం విజయవంతం అవుతుంది. సో అందువలన ఇటువంటి సహాయ సహకారాలు అందిస్తేనే మేము మంచి మంచి కార్యక్రమాలు చేయగలుగుతామని తెలుపుకుంటున్నాను. అయితే గత 4 సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ వస్తుంది. ఈ యొక్క Nutrition food distribution అనే కార్యక్రమాన్ని జయశ్రీ గారు, అదేవిధంగా మా బ్రైట్ స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులందరూ కూడా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమంగా తీసుకొని ప్రతి నెల మీకు న్యూట్రిషన్ ఫుడ్ అందాలి, మంచి భవిష్యత్తు ఉండాలనేటువంటి సదుద్దేశంతో ఏ కార్యక్రమాన్ని మేము ఆపినా ఈ కార్యక్రమాన్ని ఆపకుండా ఏదోలా మీకు నిర్వహించాలని, మీ యొక్క ఆరోగ్యాన్ని మాకు తోచినంత వరకు కాపాడడానికి కృషి చేయాలన్నట్లు మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి కృషి చేస్తామని తెలుపుకుంటున్నాను. ఈ నెల నేకూరి చిట్టుకృప మహేష్ దంపతులు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేయడం జరిగింది. సో ముందుగా నేకూరి చిట్టుకృప మరియు మహేష్లకు మనందరం కూడా మనందరి తరపున వారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతను తెలుపుకుందాం. ఎందుకంటే ఈ నెల అదేవిధంగా మీరందరూ కూడా ఈ యొక్క పౌష్టికాహారాన్ని క్రమం తప్పకుండా తీసుకుంటూ, మందులను క్రమం తప్పకుండా వేసుకుంటూ మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకొని మంచి భవిష్యత్తుని పొందాలని నా తరపున, మా బ్రైట్ స్వచ్ఛంద సేవా సంస్థ తరపున తెలుపుకుంటూ.